అందరికీ నమస్కారం మిత్రులారా. వేసవి కాలంలో మనకు వచ్చేటువంటి సమస్యలు యూజువల్గా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాం. అంటే మనకు తెలియకుండానే, అంటే చెమట పట్టడం ఒకటి, కొన్నిసార్లు ఇన్విజిబుల్ స్వెట్టింగ్ ఉంటుంది. అంటే అసలు మన కంటికి కనిపించకుండా ఉండేటువంటి చెమట ఇలా పడుతూ దానివల్ల బాడీలో నుంచి ఎక్కువ వాటర్ బయటకు వెళ్ళిపోతాయి, డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాం. అలాగే ఈ డీహైడ్రేషన్ అయినప్పుడు రక్తము చిక్కగా అవుతుంది. రక్తం చిక్కగా అయితే మీ రక్త ప్రసరణ వ్యవస్థలో మార్పులు చోటు చేసుకుంటాయి. మీ హార్ట్ బీట్లో కూడా తేడాలు వస్తాయి. అలాగే మీకు ఎక్కువ ఈ చెమట పోయినప్పుడు సోడియం బయటికి వెళ్ళిపోతుంది. అలాగే పొటాషియం, సోడియము పొటాషియం దాని రేషియోలో ఇంబ్యాలెన్స్ ఒకటి వచ్చేస్తుంది. అలాగే ఈ వేడి అసలు భరించలేం, అస్సలు వేడి భరించలేం. చల్లగా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. ఎనర్జీ ఏం తీసుకున్నా కానీ అసలు ఏం ఫుడ్ తినాలనిపించదు. కొత్త నీళ్ళు ఒకటి ఉంటే చాలు, దాన్ని తాగేస్తే సరిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ సమ్మర్లో చాలామంది మజ్జిగ ఒకటి ఉంటే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు అని అంటారు. మన ఆశ్రమంలో కూడా చాలామందికి డైట్ కొంచెం డైట్ తగ్గించి వెయిట్ రిడక్షన్కి పెడతామని చెప్పి క్లీన్సింగ్ డైట్ అది పెడితే, సార్ నేను లిక్విడ్ డైట్ చేస్తాను సార్ అంటారు. లిక్విడ్ డైట్ చేస్తాను, ఒక పది రోజులుగా ఉండి పది రోజులు చేస్తాను, వారం రోజులు కావాలి నాకు మజ్జిగ ఒకటి ఇప్పిస్తే చాలు అని మాట్లాడుతుంటారు. అంత అంటే కూల్గా ఉండాలని చెప్పి బాడీ కోరుకుంటూ ఉంటుంది. వీటన్నింటితో పాటు మీకు బాడీకి కావాల్సిన కార్బోహైడ్రేట్ ఇచ్చుకుంటూ, కొంచెం ప్రోటీన్ ఇచ్చుకుంటూ, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసేటువంటి బ్రేక్ఫాస్ట్ తింటే ఎలా ఉంటుంది? పొద్దున్న లేవంగానే మనం తీసుకునేటువంటి బ్రేక్ఫాస్ట్ ఈ సమస్యలన్నింటినీ చెక్ పెట్టేది ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది కదా, వినడానికి హాయిగా ఉంది. అలాగే ఏం బ్రేక్ఫాస్ట్ చెప్పనా? పాతదే, నేనేం కొత్తగా కనిపెట్టింది కాదు, చద్దన్నం. ఎప్పుడు తిన్నా తినకపోయినా ఈ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా చద్దన్నం తినాలి. చద్దన్నం కాదు, అది అమృతం నిజంగా చెప్పాలంటే. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చద్దన్నం అనగానే చాలామంది అనుకునేది ఏంటంటే నైట్ మిగిలిపోయిన అన్నం కదా పొద్దున్న తినేది అనుకుంటారు. కాదు, మిగిలిపోయిన అన్నం తినడం అనేది ఓకే, అది కాదనట్లేదు. కానీ యాక్చువల్గా మనము ఫ్రెష్గా తయారు చేసుకోవాలి చద్దన్నాన్ని. అంటే మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నం, నైట్ మిగిలిపోయిన అన్నం పెట్టుకోవడం ఓకే, అది ఉంది. కానీ మనం ఒక మెడిసిన్ లెక్క మనం తయారు చేసుకోవాలన్నా మిగిలితే ఓకే, మిగలకపోతే మట్టి కుండ వాడాలి అని సజెస్ట్ చేస్తాను. అంటే వండుకునేదానికి కాదు, అట్లీస్ట్ వండేసుకున్న తర్వాత దేంట్లో మీరు చద్దన్నం చేసుకోవాలి అంటే మట్టి కుండలో చేసుకోవాలని సజెస్ట్ చేస్తాను. అన్నం వండేసేయాలి ఫస్ట్. అది మీరు బ్రౌన్ రైసా వైట్ రైసా అన్నది మీ ఇష్టం. అన్నం వండేసిన తర్వాత ఒక మట్టి కుండ తీసుకోండి. మట్టి కుండలో ఈ అన్నం పెట్టేసి పాలు పాలు వేడి చేసేసి బాగా కాగిన తర్వాత ఆ పాలను పోసేయండి. అన్నంలో కలిపేసేయండి పూర్తిగా. కలిపేసి అది చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం పెరుగు తోడు తోడు పెట్టేసి మూత పెట్టేసి అంతే. ఓవర్ నైట్ అంటే సాధ్యమైనంత వరకు ట్వెల్వ్ అవర్స్ ఉండాలి అని చెప్తాం మేము. అందుకని రేపు మీరు తినాలి అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి ఈ ప్రాసెస్ ఫినిష్ చేసేయండి. సాయంత్రం ఆరు ఏడు గంటలకల్లా ఫినిష్ చేసేసేయండి. నైట్ ఎప్పుడు మీరు పడుకోబోయేటప్పుడు పదకొండుకో పన్నెండుకో, ఇప్పుడంతా నిశాచరులు కదా, అంత తొందరగా ఎవరు పడుకోరు, ఒంటి గంటకి అలా పడుకుంటుంటారు. అందుకని ఆ టైంతో మనకు సంబంధం లేదు. మీరు పడుకునే టైము ఆరు ఏడు గంటల మధ్యలో ఈ ప్రాసెస్ అన్నం వండేసి పాలు పోసేసి తోడు పెట్టేసి దాన్ని బయట పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, మళ్ళీ బయటే పెట్టాలి. పెట్టేసి అలా ఉంటే పొద్దున్న లేచేసరికి అది పెరుగవుతుంది, తోడుకుంటుంది. అప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, కొంతమంది కరివేపాకు కూడా వేస్తారు. ఇవి వేసేసి దాన్ని కలిపేసేయండి. కలిపేసి ఇంకా వడ్డించుకొని తినండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. దాంట్లో మనం ఓవర్ నైట్ అలాగే పెట్టేసాం కదా, దాంట్లో మీకు లాక్టోబాసిల్లస్ అని చెప్పి బాగా తయారు చాలామంది ఈ రోజుల్లో మాట్లాడుతుంటారు B twelve deficiency, B twelve deficiency అని. ఈ లాక్టోబాసిల్లస్ తీసుకోండి, మీ బాడీ లోపల ఉన్నటువంటి పేగుల్లో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియాని స్టిమ్యులేట్ చేసి న్యాచురల్గానే మీ బాడీలో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీని అదే కంట్రోల్ చేసేస్తూ ఉంటుంది. ఈ నరాలు లాగడాలు, తిమ్మిర్లు ఎక్కడాలు, మంటలు మండడాలు, బ్యాలెన్స్ అవుట్ కావడాలు, పార్కిన్సన్స్ ఏ రకరకాలు చెప్తూ ఉన్నారు కదా, వాటన్నింటికి చెక్ పెట్టేటువంటి ఏకైక మెడిసిన్ ఇది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాల్షియం, పాలు, పాలు సంబంధమైన పదార్థాలు మనం వాడుతున్నాం, కాల్షియం వస్తుంది. డైరెక్ట్గా మీరు పాలు తీసుకునే దానికన్నా కూడా ఇలా పెరుగు లెక్క తీసుకుంటే వచ్చేటువంటి కాల్షియం చాలా బాగా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది బాడీలో. కొంత విటమిన్ సి కూడా ప్రొడ్యూస్ అయిపోతుంది దాంట్లో. దాంట్లో ఉల్లిపాయలు మనం కలుపుతున్నాం, సల్ఫర్ కంటెంట్ దాంట్లో ఉంటుంది, డయాబెటీస్కి చెక్ పెడుతుంది అది. పచ్చిమిర్చి క్యాప్సినిన్ ఉంటుంది దాంట్లో, మీ మెటబాలిక్ రేటును బాగా పెంచుతుంది. అట్ the same time మనం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మీ బాడీలో నుంచి డిహైడ్రేట్ అయ్యేటువంటి ఆ సోడియం క్లోరైడ్ని రీప్లేస్ చేస్తూ ఉంటుంది. అల్లం యాడ్ చేస్తున్నాం, అల్లం తీసుకోవడం వల్ల మీకు ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
మీ బాడీకి కావాల్సినటువంటి అన్ని మినరల్స్ దాంట్లో దొరుకుతాయి. At the same time energy levels కూడా బాగా ఉంటాయి. కార్బోహైడ్రేట్ వస్తుంది, కొంచెం ప్రోటీన్ వస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి, ఇంతకన్నా మించినటువంటి బ్రేక్ఫాస్ట్ ఐటమ్ ఏదైనా మీరు చెప్పగలరా? ఈజీగా చేసుకొని మన ఇంట్లో హెల్తీగా ఉండగలిగేటువంటిది ఖచ్చితంగా చెప్పలేరు. అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని చేస్తే మీరే ఎంజాయ్ చేస్తారండి నిజంగా. ఒక్కసారి తింటే ఎంజాయ్ చేస్తారు. ఒకరోజు బ్రౌన్ రైస్ పెట్టుకోండి, ఒకరోజు వైట్ రైస్ పెట్టుకోండి, మీ ఇష్టం, ఎలా చేసుకున్నా పర్లేదు, చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మిత్రులారా అస్సలు మిస్ కావద్దు. ఈ సమ్మర్లో వచ్చేటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే ఇది చెక్ పెడుతుంది. కొంతమంది మిరియాలు కూడా వేస్తారు దాంట్లో, కొంచెం మిరియాలు దంచేసి వేసుకుంటే ఇంకా సూపర్. మీ లివర్ని స్టిమ్యులేట్ చేసేస్తుంది, లివర్ని యాక్టివేట్ చేసేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మొదలు పెడతారు కదా. నమస్తే. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.